ఎటుబోతుంది క్రైస్తవ్యం? సాక్ష్యం లేని కామాంధుడు పాస్టర్ అవతారం ఎత్తి కోయి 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 అంటే, మొన్నటి వరకు అన్యులు అన్యాచారాన్ని వెంబడించే వాళ్ళు, అన్యాచారాల్ని కొనసాగించే వాళ్ళు డ్యాన్సులతోనే ఆటలాడుతూ ఈ కోయి కోయి అనుకుంటూ లోకంలో సంబరాలు జరుపుకున్నారు. కానీ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే, ఈ స్టేజీల మీద దూకుతున్న ఈ యొక్క పాస్టర్లు అనాలనా, వీళ్ళని ఏమనాలి? ఈ పాపాత్ములు, ఈ వేషధారులు నిజంగా స్టేజీ మీదనే కోయి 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 అనుకుంటూ ఆ కామాంధుడు గతంలో 30 సంవత్సరాల నుంచి నేను ఒక మాంత్రికుణ్ణి, లేకుంటే నా యొక్క తల్లిదండ్రులు మాంత్రికులు, నేను అడవి మనిషిని, విషపు మనిషిని, నాది భద్రాచలం జిల్లా, ఒక అడవి ప్రాంతంలో ఉంటాను అని చెప్పేసి చెప్తూ అనేకుల్ని 30 సంవత్సరాల పైగా మోసం చేస్తూ అబద్ధ సాక్ష్యముతో ఈ యొక్క కామదాసు, ఈ మోసాల గురప్ప అనేవాడు చాలామందిని మోసం చేస్తారు. సిగ్గులేని వాళ్ళు ఎట్లా దూకుతున్నారు చూడండి, ఏ విధంగా డ్యాన్సులు చేస్తున్న వాళ్ళని పాస్టర్లు అనాలా, చిన్న పిల్లల్ని కూడా చెడగొడుతున్నారు. సాక్ష్యము లేని కల్పితమైన అబద్ధ సాక్ష్యం, పాము విషం నాలో ఉంది, నేను గిన్నీస్ బుక్లో రికార్డులు ఎక్కినా అని చెప్పి ఈ మాటలు చెప్పుకుంటున్న ఈ మోసగాడు మహబూబ్ నగర్లో, కడప ప్రాంతాలలో, తెలంగాణ ప్రాంతాలలో కూడా అనేక చోట్ల సేవ కోసం వాక్యం చెప్పడానికి పిలిచిన వాళ్ళ కుటుంబంలో ఉన్న ఆడవాళ్ళను కూడా వంచిన ఈ నయవంచకుడి యొక్క నిజ జీవితము ఆ యొక్క పిలిచిన వాళ్ళకు తెలుసు. ఈ మోసగాడు చేసింది అంత మోసమే, వాడి సాక్ష్యం భద్రాచలం కాదు. చూడండి ఏ విధంగా దుంకుతున్నారు. వీళ్ళని పాస్టర్లు అనాలా, వీళ్ళని ఈ త్రాగుబోతులు అనాలా? ఆలోచించండి ఇలాంటి దుర్మార్గుని. అందుకే మొన్నటి రోజు కూడా పోయిన సంవత్సరము కోయి కోయి అనుకుంటూ సినిమా దాంట్లో జబర్దస్త్ నాటికలాడే ఈ లోకానుసారమైన సినిమా స్కిట్లలో ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలలోకి వెళ్ళి క్రైస్తవుల పరువు తీసిన ఇలాంటి వాడు సేవకుడా, మనస్సాక్షి లేనివాడు, ప్రభువు యొక్క నామాన్ని అవమానపరుస్తూ లోకానుసారమైన జీవితాన్ని ఈ లోకానుసారమైన నటనలతో, డ్యాన్సులతో అల్లాడుతూ ఆటాడిస్తున్న ఈ మోసగాన్ని సేవకుడు అంటారా? అనేక మందికి ఇలాంటి మోసగాడు చాలామంది దగ్గర మోసాలు చేస్తూ వచ్చిండు. ఫేక్ సాక్ష్యం. గుడివాడ ప్రాంతంలోకి వెళ్తే ఈ మోసగాడు గురజ అనే ప్రాంతంలో ఈ మోసగాడి గురించి చెప్తే ఇతని తల్లిదండ్రులు, అన్నదమ్ములు ఇప్పటికీ కూడా తన అన్నదమ్ములు అదే ప్రాంతంలో 50-60 సంవత్సరాల నుంచి నివాసం చేస్తున్నారు. భద్రాచలంకి కానీ ఇతనికి కానీ ఎలాంటి సంబంధం లేదు. అక్కడ ఉన్న గుడివాడ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి వీడిది ఫేక్ సాక్ష్యము, ఈ మోసాల గురప్ప, మీసాల గురప్ప గాడిది ఫేక్ సాక్ష్యం అని ప్రతి ఒక్కరికి తెలుసు. అయినప్పటికీ కూడా ఇంకా కొంతమంది దౌర్భాగ్యులు పిలుస్తూ స్టేజ్ల మీద ఇగో కప్పగంతులు వేస్తున్న ఈ దుర్మార్గుల్ని ఏమనాలి? ఇదిగో చూడండి, వీళ్ళు పాస్టర్లు అనాలా, ఈ పనికి మాలినోళ్ళని ఏమనాలి? ఆలోచన చేయండి. యవన బిడ్డల్ని పాడు చేస్తున్న ఈ దుర్మార్గుల్ని ఏమంటారు? దయచేసి ఇలాంటివి దేవుని యొక్క సన్నిధిలోకి రానివ్వకుండా జాగ్రత్త పడండి. ఈ మోసగాళ్ళని సంఘాల్లో నుండి తరిమి కొట్టమని ప్రభుపేట మనవి చేస్తున్నాను. Thank you. Shalom.
పోవును గాక. ఈ రోజు గొప్ప జయమిచ్చును గాక. చేతులు పైకి తాపకుండా గట్టిగా చప్పట్లు. బండి బంధురే. కోయా రే కోయ్ కోయ్ కోయా, రామారి సప్తమ. యేసు ప్రభు తండ్రి, మీరు చప్పట్లు కొట్టండి. ఏంటి చప్పట్లు? కోయా రే కోయ్ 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 కోయ్. ఓ, కుర్రో కుర్రు.